ఆనంద శరణ్యకు ఫోన్ చేసి, అమ్మ శరణ్య, నేను నీకోసం భోజనం తెస్తున్నాను, ఈలోగా నువ్వు ఫ్రెష్ అయ్యి ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చాటుగా ఉండి ఆనంద భైరవి మాటలు విన్న అనన్య, అంటే శరణ్య ఈ ఇంట్లోనే ఉందన్నమాట అని చెప్పి ఎలాగైనా సరే శరణ్యని బయటకు రప్పించడం కోసమని అనన్య కావాలని ఎండు మిరపకాయలతో ఇల్లంతా పొగ పెడుతుంది. ఇక దాంతో ఆ ఘాటుకి అందరికీ దగ్గొస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ పొగకి బయటకు వచ్చేస్తారు. శరణ్య గది లోపలే దగ్గుతూ ఉంటుంది. శరణ్య, ఇప్పుడు నీకున్నది రెండే రెండు దారులు, ఒకటి శరణం, ఇంకొకటి మరణం అని చెప్పి అనన్య కూడా అందరితో పాటే ఇంట్లో నుండి బయటకు వచ్చేస్తుంది. రోహిత్ ఏంటి పొగ అని చెప్పి ఆనంద్ భైరవి అంటూ ఉంటే, ఏమో పిన్ని నాకు అర్థం కావట్లేదు అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళందరూ బయటకు వచ్చేసిన తర్వాత అనన్య ఆనంద భైరవితో, అందరూ వచ్చారో లేదో ఒకసారి చూడండి, ఒక చోట ఇలాగే పొగకి ఇంట్లో 8 మంది చనిపోయారట అని చెప్పి అనన్య అంటూ ఉంటే ఆనంద భైరవి శరణ్య గురించి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.